అందరికీ నమస్కారం, సాయి న్యూస్ కి స్వాగతం. ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఘోర ప్రమాదం,భారీగా మృతులు, పరిస్థితి దారుణం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే ఏడుగురు దుర్మరణం పాలైన విషాద ఘటన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్ జిల్లా పరిధిలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది భక్తులు ప్రయాగ్రాజ్లోని జరుగుతున్న కుంభమేళాకు మినీ బస్సులో వెళ్లారు. అయితే తిరుగు ప్రయాణంలోని జబల్పూర్ జిల్లా కేంద్రానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సిహోరా పట్టణ శివారులో ఆ మినీ బస్సును ఎదురుగా వన్ వేలోని వస్తున్న ఒక ట్రక్కు బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో బస్సులో ఏడుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు జబల్పూర్ కలెక్టర్ దీపక్ కుమార్ సక్సేనా వెల్లడించారు. ఘటనా స్థలానికి చేరుకున్న బజల్పూర్ ఎస్పీ ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదంలో చనిపోయిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాకు చెందిన వారో ఇంకా స్పష్టత రాలేదు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. Thank you for watching this video.